మా పాపకి స్కూల్లో ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు. అదేంటంటే యానిమల్ సెల్ ప్రిపేర్ చేసుకురమ్మని. స్టార్టింగ్లోనే నేను చెప్పాను, ఈ క్లే అదంతా యూస్ చేయకుండా నార్మల్గా కలర్ పేపర్స్తో కూడా మనం షేప్స్ అవన్నీ కట్ చేసుకొని చేయొచ్చు అని. నా ఐడియా తనకి నచ్చలేదు. నేను క్లేతో చేస్తానని చెప్పి ఒక్కొక్కటి 70 రూపీస్ పెట్టి 4 కలర్స్ తెచ్చుకుంది. ఇంటికి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ వర్క్ చేయడం స్టార్ట్ చేసింది. నాకెందుకో అనిపించింది ఈ క్లే ఐడియా వర్కౌట్ అవుతుందో లేదో కొంచెం డౌట్ ఉండిందనమాట. అందుకే నేను పేపర్స్తో చేయమని చెప్పాను. వినకుండా స్టార్ట్ చేసింది, ట్రై చేసింది, కానీ అది రాలేదు. మళ్ళీ ఆ క్లేని పక్కన పడేసి నేను స్టార్టింగ్లో ఏ ఐడియా అయితే చెప్పానో పేపర్స్తో చేయమని, మళ్ళీ ఆ ఐడియాను ఫాలో అయ్యింది. దీనివల్ల నాకు టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. ఎందుకు ఇట్లా చేస్తారు పిల్లలు? ఇంట్లో చెప్పినట్లు వినొచ్చు కదా, పెద్దవాళ్ళు ఊరికే చెప్తారా? వాళ్ళకి ఏదో ఒక ఐడియా ఉండబట్టే కదా చెప్తారు. చూడండి, నేను చెప్పిన ఐడియా ఎంత బాగా వర్కౌట్ అయ్యిందో. మీరేమంటారు?